Hey guys, welcome to my channel. ఎలా Hey guys, hello my YouTube family, ఎలా ఉన్నారు అందరూ బాగున్నారు? Hello my YouTube family, ఎలా ఉన్నారు అందరూ బాగున్నారు? Hello my Hi everyone, welcome back to my channel Nehu Indian. Hey guys, welcome back to my channel Nehuindian vlogger. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? భెండి ఫ్రై అండి, తక్కువ మసాలాలతో తక్కువ ఆయిల్లో ఇలా పిల్లలకి నుంచి పెద్దవాళ్ళకి అందరికీ చేసి ఇవ్వండి. హెల్త్కి మంచిది, మెమొరీ పవర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో నెగ్లెక్ట్ చేయకుండా వీక్లీ వన్స్ అయినా ఇలా భెండి ఫ్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, క్విక్గా అయిపోతుంది. సో మసాలాలు కూడా ఎక్కువ యూజ్ చేయొద్దండి. సో తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి, మీ అందరికి కూడా నచ్చుతుంది. Let's start the video. First భెండిని మంచిగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని కాటన్ క్లాత్ పై వేయండి. ఎందుకు అంటే కాటన్ క్లాత్ మీద వేస్తే అది వాటర్ మొత్తం పీల్ చేసుకుంటుంది. సో అప్పుడే ఆ స్టిక్కీ స్టిక్కీ లాగా ఉండదండి. సో వీడియో మంచిగా ఫుల్గా వాచ్ చేయండి, మీకు అర్థం అయిపోతుంది. సో మంచిగా అలా పీల్ చేసుకున్న తర్వాత వన్ వన్ భెండి తీసుకొని దాన్ని edges front part and end part cut చేయండి. అలా మంచిగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత వన్ మోర్ ఒకటి చెప్తాను మీకు నేను. ఇలా స్లైస్ లాగా కట్ చేయండి మిడిల్లో. సో ఇలా ఎందుకు కట్ చేయాలి అంటే అందులో ఉన్న సీడ్స్ తీసేయకండి, అదే అండి మనకి మెమొరీ పవర్ ఇంక్రీజ్ చేసేది. సో అందులోనే అంతా ఉంటుంది. సో అందుకే జస్ట్ ఇలా కట్ మార్క్ పెట్టుకోండి. అందులో నేను ఇప్పుడు మసాలా అది మిక్చర్ అందులో యాడ్ చేస్తాను, ఫిల్ చేస్తాను. సో అందుకే ఇలా అన్నీ కట్ చేసుకుని పెట్టుకుంటే కట్ మార్క్ పెట్టుకొని తర్వాత ఫిల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు ఒక ప్లేట్లో ginger garlic paste, red chilli powder, turmeric powder, salt and dhania powder, అంతే అండి. ఈ ఇవన్నీ పౌడర్స్ మంచిగా మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటుంది కదా, సాల్ట్ సాల్ట్లో కూడా వాటర్నెస్ ఉంటుంది. సో అంతే అండి, ఇందులో ఏం యాడ్ చేయొద్దు, వాటర్ ఏం యాడ్ చేయొద్దు. సో అట్లా మంచిగా పేస్ట్ని కొంచెం కొంచెం మన హ్యాండ్స్తో ఫింగర్స్తోనే కొంచెం కొంచెం అందులో ఫిల్ చేయండి. మరీ ఎక్కువ కూడా ఫిల్ చేయకండి, లిటిల్ లిటిల్ బిటే స్ప్రెడ్ చేయండి. టేస్ట్ ఎలాగో బాగుంటుందండి, మీకు నేను లాస్ట్లో చూపిస్తాను ఎంత బాగుంటుందో. సో నార్మల్గా వట్టిగా కూడా తినేస్తారండి, అసలు వెయిట్ కూడా చేయం మనం ఫుడ్ తినేదాకా. సో అంత బాగుంటుంది. సో అన్నిట్లో ఇలాగే మంచిగా ఫిల్ చేయండి కొంచెం కొంచెం. ఇలా మంచిగా ఫిల్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీరా వేసి ఫ్రై అయిన తర్వాత ఈ ఫిల్ చేసుకున్న భెండి వేసి మంచిగా ఫ్రై చేయండి. లెఫ్ట్ ఓవర్ మసాలా ఉంటే అది కూడా అందులోనే యాడ్ చేసి మెల్లగా సాటే చేయండి. అండ్ ఇప్పుడు ఫ్రై చేసేటప్పుడే గ్రీన్ చిల్లీ కూడా నేను వేసాను. కొంచెం స్పైసీనెస్ కావాలి అంటే వేయండి, లేదా చిన్నపిల్లలకి పెడుతున్నామంటే ఆ గ్రీన్ చిల్లీ స్కిప్ చేసేయచ్చు. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా కుక్ చేస్తూ ఉండాలి. ఇలా మంచిగా తిప్పుతూ ఉంటే రౌండ్గా కొంచెం భెండి మనం మిక్స్ చేస్తూ ఉంటే ఫో టర్న్ కాదు. సో అందుకే అంటున్నాను, మనం కొంచెం అక్కడే నిలబడి మంచిగా మిక్స్ చేస్తూ ఉంటేనే ఇలా కలర్లో వస్తుంది. లాస్ట్లో కొరియాండర్ లీవ్స్ వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, చాలా బాగుంటుంది, క్విక్గా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, మెమొరీ పవర్ ఇంక్రీజ్ చేస్తుంది. More videos subscribe my channel, like, share and comment.